ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం హరిమర్కటమర్కటాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర karkataka rashi ఫలితాలు. గ్రహ సంచారం. గురుడు ఏప్రిల్ వరకు రాజ్యస్థానంలో సంచరించి మే నుండి లాభస్థానంలో సంచారం. అలాగే శని ఈ సంవత్సరమంతా అష్టమ స్థానములో అనగా ఆయుస్థానములో సంచారము. రాహు ఈ సంవత్సరమంతా భాగ్యస్థానములో సంచారము. కేతువు ఈ సంవత్సరమంతా కూడా తృతీయ స్థానంలో సంచారం. ఈ సంచారం వలన తలిచిన గురుడు యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉంది. తలచిన అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. అనుకూలమైన ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం మీరు పొందగలుగుతారు. గురు సంచారం వలన సుఖ సౌఖ్యాలను కూడా పొందగలుగుతారు. కుటుంబ అభివృద్ధి చెందుతుంది. గత కొన్ని సంవత్సరములుగా పడుతున్నటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం లభించే సంవత్సరం ఈ సంవత్సరం. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగాల్లో అధికారంతో కూడినటువంటి ప్రమోషన్తో కూడినటువంటి స్థానచలనం ఏర్పడవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలను కూడా ఫలిస్తాయి ఈ సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం మీ యొక్క శక్తి సామర్థ్యాలన్నీ కూడా అందరూ కూడా తెలియపరిచేలాగా ఉంటాయి. అలాగే స్థలాలు కొనడం కానీ గృహ నిర్మాణ పనులన్నీ కూడా ఈ సంవత్సరం కలిసి వస్తాయి. గృహంలో శుభకార్యాలు ప్రారంభమవుతాయి ఈ సంవత్సరం. అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి పొందుతారు. కొన్ని సమస్యల వలన భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్న దంపతులు ఈ సంవత్సరం కలుసుకుంటారు. అన్ని విధాల అభివృద్ధి పొందుతారు. కోర్టు వ్యవహారాలు అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. విదేశీ వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి ఈ సంవత్సరం. అయితే అష్టమ శని సంచారం అనుకూలంగా లేదు. ఆరోగ్య సమస్యలు రాగలవు.
వాహన ప్రయాణంలో జాగ్రత్త అవసరము. ఉమ్మడి ఆస్తి వ్యవహారాలు కూడా ఇబ్బందులు కలుగుతాయి. కేతు సంచారం అనుకూలంగా ఉంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు శని రాహు సంచారం అనుకూలంగా లేదు కాబట్టి తరచూ శనికి తైలాభిషే తైలాభిషేకము, ప్రతి నెల మూలా నక్షత్రం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయడం మంచిది. ఈ రాశివారికి అర్ధాష్టమ శని జరుగుతున్నది. కావున శనికి జపము, తిలదానము చేయుట మంచిది. ఓం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.